నమస్తే, welcome to BRK. నేను మీ రమ్య. ఈ రోజులలో చాలా వరకు కూడా హైదరాబాద్‌లోనే కాదు, ఎక్కడ చూసినా సరే ఫుట్‌పాత్ అనే వర్డ్‌కి మీనింగ్ లేకుండా పోతుంది. ఎందుకంటే ఫుట్‌పాత్ పైనే వెహికల్స్ నడవడం, చిన్న చిన్న స్టోర్స్ పెట్టుకోవడం ఇదంతా చాలా కామన్ అయిపోయింది. అయితే ఇదంతా ఓకే. కానీ ఫుట్‌పాత్ అనగానే ఫుట్‌పాత్ పైన ఫుట్‌తో నడవాలి కదా! కానీ దానికి మాత్రం స్పేస్ లేకుండా పోయింది. సో, ఈరోజు ఈ టాపిక్ గురించి మనకు ఒక మంచి అవగాహన తీసుకురావడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు రామ్ మోహన్ అమిలే గారు. Sir retired chief manager and Indian Bank. So, సార్‌తో మాట్లాడి ఈ టాపిక్‌పై ఒక మంచి అవగాహన తెచ్చుకుందాం. సార్ నమస్తే.
నమస్తే రమ్య.
సార్, ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా ఈ ఫుట్‌పాత్ ఏదైతే ఉందో దాన్ని ఫుట్‌పాత్‌కి కాకుండా మిగతా అన్నిటికీ యూజ్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? అసలు దీన్ని ఎలా సవరించాలి?
ఇప్పుడు ఆ దాని పేరులోనే it is implied.
Yes. footpath.
It is for పాదచారులకి, pedestrians నడవడానికి తెలిసి.
హ్మ్.
ఫుట్ అంటే పాదము, ఫీట్ పాదాలు.
హ్మ్. హ్మ్.
పాదచారులు నడవడానికి నిర్దేశింపబడింది.
హ్మ్.
మన హైదరాబాద్ సిటీ చూస్తే, నేను బెంగళూరులో కూడా మా అబ్బాయి ఉంటాడు, I also visit that time. రెండు కంపేర్ చేసుకుంటే కూడా ఫుట్పాత్స్ are ప్రతి చోట మిస్యూజ్ అనేది ఎక్కువ జరుగుతుంది.
యెస్. అవును.
మనకి మూడే మూడు ఉంటాయి బేసిక్గా.
హ్మ్. హ్మ్.
I say V V V.
హ్మ్.
ఒకటి వ్యక్తులు, పీపుల్ లైక్ అస్.
హ్మ్.
రెండవది వస్తువులు, ఎనీ మైక్, మొబైల్, కంప్యూటర్.
హ్మ్. హ్మ్.
మూడవది subject matter. We are talking on footpath menace.
Yes.
ఈ మూడు తప్ప నాలుగోది లేదు.
హ్మ్.
ఉంటే you can tell me in course of this one. ఈ మూడు కూడా
హ్మ్.
ప్రాపర్ యూస్ చేయకుండా మనము most of the time proper use తక్కువ ఉంటుంది.
హ్మ్.
We do not at all use, అది జరుగుతుంటుంది. Unuse or we under use it.
హ్మ్.
Facility ఉంది, we under use it.
హ్మ్. హ్మ్.
Unuse, under use,
హ్మ్.
ఈ రెండు ఒక రకంగా ప్రొడక్షన్ ప్రొడక్టివిటీ కాంటెక్స్ట్లో ఇవి ఉపయోగకరమైన విషయాలు కావు.
హ్మ్.
ఏ వ్యక్తికైనా ఏ వస్తువుకైనా దానికి ఉన్న పొటెన్షియల్ మేరకి it should be utilized properly.
హ్మ్. హ్మ్.
Unuse చేసినా అండర్ యూస్ చేసినా కూడా నష్టం సమాజానికి ఓవరాల్ కలెక్టివ్గా, either directly or indirectly.
హ్మ్.
Then what happens is is misuse ఎక్కువ జరుగుతుంది.
అవును.
మిస్యూజ్కి మించితే we say abuse, ఇంకా ఒక లెవెల్ ఎక్కువ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫుట్పాత్స్ Either they are misused or to certain extent abused.
హ్మ్. హ్మ్. Abused అనే వర్డ్ నాకు సరైనదే అనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని సిట్యుయేషన్స్ చూసినప్పుడు, ఈవెన్ హైదరాబాద్‌లోనే కొన్ని కూరగాయల మార్కెట్ చూసినప్పుడు అక్కడ రద్దీ అసలు ఏ రేంజ్‌లో ఉంటుంది అన్నది మనందరికీ తెలుసు.
హ్మ్.
అలాంటి సిట్యుయేషన్స్‌లో కూడా ఇటువైపుకు రోడ్డుకి సగం, అటువైపుకి రోడ్డుకి సగం, ఆ ఫుట్‌పాత్ అదంతా కూడా కూరగాయలు అలా అమర్చి అలా చేస్తూ ఉంటారు. అసలది ఏ రేంజ్, అసలు వాళ్ళకి అలాంటి పర్మిషన్స్ ఎక్కడి నుంచి వస్తాయి? వాళ్ళలా తగ్గించాలి అంటే అసలు ఏం చేయాలి?
ఇప్పుడు మనకి టైప్స్ ఆఫ్ గవర్నమెంట్‌లో we have Government of India or we use the word federal government.
హ్మ్. హ్మ్.
The next level we have state governments.
హ్మ్.
దానికన్నా కింద we have local bodies.
హ్మ్.
Local bodies in the form of cities అయితే కార్పొరేషను, ఊళ్ళైతే గ్రామ పంచాయతీ.
హ్మ్. హ్మ్.
ఈ ఫుట్‌పాత్ ఇవన్నీ మెయింటెనెన్స్ they come under Hyderabad కాబట్టి జీహెచ్ఎంసీ పరిధిలో వస్తాయి.
హ్మ్.
వాటి నిర్వహణ అది ఎట్లా బీయింగ్ యూజ్డ్ అనేది. This is one thing we should be clear on it. Government of India ఏం చేయలేదు దీనికి.
హ్మ్.
స్టేట్ గవర్నమెంట్ కూడా స్టేట్ గవర్నమెంట్ లెవెల్‌లో చేయలేదు. But G H M C can definitely do something.
హ్మ్.
This is one thing. And then footpaths నేను చాలా చోట్ల అబ్జర్వ్ చేశాను. If you are from Hyderabad, Andhra Bank, old Andhra Bank, now Union Bank, కోటిలో ఉమెన్స్ కాలేజ్ పంటి there is a footpath.
హ్మ్. హ్మ్.
ఒక ఇరవై ఏళ్ల క్రితము అక్కడన్నీ ఆ ఫుట్‌పాత్ మీద బుక్ షాప్స్ ఉండేవి.
హ్మ్.
ఎవరో వాళ్ళు డేర్ స్టెప్ తీసుకొని మొత్తానికి అవి ఖాళీ చేయించేసి ఫుట్‌పాత్ వేశారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చాకలి ఐలమ్మ యూనివర్సిటీ అంటారు ఉమెన్స్ కాలేజీని.
హ్మ్.
It is upgraded. అక్కడి నుంచి మొదలుపెట్టి డౌన్ టువర్డ్స్ కోటి, ఓల్డ్ ఆంధ్ర బ్యాంక్ బిల్డింగ్‌కి కిందకొచ్చే ఫుట్‌పాత్ ఉన్నా కూడా lot many people use put urine on that.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ యూరిన్ స్మెల్ కూడా వస్తుంటుంది. ఆ Urine smell వచ్చినప్పుడు పీపుల్‌కి, అంటే ఫుట్‌పాత్ మీద నడుద్దాం అనుకున్న వాడికి కూడా ఆ వాసన భరించలేక కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేసి రోడ్డు అంచులో ఫుట్‌పాత్‌కి రోడ్డు మధ్యలో నడుస్తారు.
How bad. హ్మ్. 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 హ్మ్.
This is another aspect of it.
హ్మ్.
Now ఎక్కడైతే ఫుట్‌పాత్‌లు ఉన్నాయో వాటి మీద ఈటరీస్ ఎక్కువైనాయి.
హ్మ్.
ఈటరీస్ అంటే మార్నింగ్ టిఫిన్ కానీ, మధ్యాహ్నం లంచ్ కానీ.
హ్మ్. హ్మ్.
మీరు సిటీలో చూసుంటే కనుక ఓ చిన్న టెంట్ మాదిరి వేసుకునేసి, and these people somehow manage.
అవునవును. హ్మ్. హ్మ్.
కొన్ని అఫీషియల్‌గా either they have to take a permission from the municipal corporation, which I am doubtful.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏదో మంత్లీ మామూలు మాదిరి ఏదో ఇచ్చి దే somehow manage.
హ్మ్.
Public కూడా కొన్నిటికి అనవసరమైన వాటికి ఆక్రందన చేస్తారు కానీ అవసరమైన వాటికి చేయరు.
హ్మ్.
వీళ్ళు కూడా తినేవాళ్ళకు కూడా అవసరం కదా అది.
హ్మ్.
పెద్ద హోటల్లోకి వెళ్ళి లోపల అక్కడ క్యూలో నిలబడకండి, ఇక్కడ ఇన్స్టెంట్గా ఎనభై రూపాయలకు వంద రూపాయలకి భోజనం దొరుకుతుంది, seventy eighty whatever this one.
హ్మ్. హ్మ్.
So one is it is being యూరినేషన్కి కొన్ని కొన్ని చోట్లలో యూజ్ చేయడము అదొక దారుణము. ఈ ఫుట్పాత్ మీద ఈటరీస్ ఫుడ్ అమ్మే వాళ్ళని ఆహ్, We cannot find much fault because వాళ్ళకు కూడా జీవనోపాధి ఉండాలి కదా. So we can be little humane on considerate on them.
హ్మ్. Mm.
కానీ వాళ్ళ పని అయిపోగానే they have to fold it.
హ్మ్. హ్మ్.
మళ్ళీ it should be open for other people to walk. ఇది పోతే కొన్ని ఏరియాస్లో, ఫర్ ఎగ్జాంపుల్ రాష్ట్రపతి నిలయం ఉంది మనకి బొల్లారం జూబ్లీ బస్ స్టాండ్ నుంచి పోతే, కొన్ని కొన్ని రోడ్లలో there are no footpaths at all.
హ్మ్. హ్మ్.
Footpaths లేని రోడ్లు ఉన్నాయి. ఎవరన్నా మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఇది వింటుంటే they should take care of this.
హ్మ్.
ఉన్న చోట they are being misused, as you said, abused.
Yes.
లేని చోట్ల ఆహ్, లేనే లేవు.
హ్మ్.
So this is what is happening. ఇది కాకుండా మనము డిఫరెంట్ సిటీస్‌లో పనిచేసి మళ్ళీ ఇక్కడికి వచ్చేవాళ్ళు, విజిట్ చేసి వచ్చేవాళ్ళు, they bring some culture from there.
హ్మ్. హ్మ్.
బెంగుళూరులో మనకన్నా నేరో రోడ్స్ వాళ్ళవి.
హ్మ్.
Hyderabad is relatively better road width దాంతో చూస్తే.
హుహు.
అక్కడ మోటార్ సైకిల్ ఫుట్‌పాత్ మించే పోతాయి.
హ్మ్.
అంటే పెడెస్ట్రియన్స్ దాని మించే, మోటార్ సైకిల్స్ దాని మించే.
హ్మ్. హ్మ్.
ఇక్కడి నుంచి ఎవరైనా అక్కడ ఫ్రెండ్ విజిట్‌కో, రిలేటివ్స్‌కో పోయినోడు ఇక్కడ నడిపిస్తున్నారు కదా తెలిసి now that practice has reached Hyderabad also.
హ్మ్.
కొంచెం తక్కువ కంపేరిటివ్‌గా, అక్కడ మరీ ఎక్కువ.
హ్మ్.
ఇక్కడ కూడా రోడ్డు మీద ప్లేస్ లేకపోతే the two wheelers are coming on the footpath.
హ్మ్. Mm.
So either there are eateries or there are other hawkers అంటాం, స్ట్రీట్ హాకర్స్.
హ్మ్.
వాళ్ళు కాదా అంటే అల్టిమేట్‌గా ఆహ్, పెడెస్ట్రియన్ వదిలేసి మిగిలిన వాళ్ళంతా they are using it.
హ్మ్.
పోనీ పెడెస్ట్రియన్స్ అయినా కూడా ఫుట్‌పాత్ మీద నడవాలనేటువంటి సోయి కూడా వీళ్ళకి లేదు.
హ్మ్. హ్మ్.
రోడ్ అంచులో నడుస్తుంటారు.
హ్మ్.
దీనివల్ల ఇద్దరికి రిస్క్. పాదచారికి రిస్కే.
హ్మ్.
ఆ టూ వీలర్ గానీ, ఫోర్ వీలర్ గానీ వాళ్ళకు కూడా రిస్కే కదా!
హ్మ్. హ్మ్.
వాళ్ళ డ్రైవింగ్‌లో స్పేస్ మీకు లేనప్పుడు that's a a a problem. So మొత్తానికి ఆన్ the whole వి చూస్తే గనక మనము ఏ సార్ట్ ఆఫ్ రెగ్యులేషన్ గానీ, ఒక అవేర్‌నెస్ కానీ, యూరినేషన్ ఎందుకు చేస్తున్నారు ఫుట్‌పాత్ మీద కొన్ని కొన్ని చోట అంటే there are no sufficient number of well maintained public toilets.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకి మెట్రోలో టాయిలెట్స్ ఉంటాయి.
హ్మ్.
టూ, త్రీ ఇయర్స్ బ్యాక్ వరకి they were allowed freely.
హ్మ్. హ్మ్.
But now వాళ్ళు కూడా మనకి ఆక్షన్ చేసో, ఏం చేసో, whatever is the process, you have to pay some three rupees or five rupees to use it.
yes. అవును.
My basic question is that చాలామంది డయాబెటిక్ పేషెంట్స్ ఉంటారు, ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు. వాళ్ళకి ఫ్రీక్వెంట్ యూరినేషన్ ఉంటుంది కదా! Then ladies ఉంటారు.
హ్మ్.
అది బేసిక్ నీడ్ కదా! గవర్నమెంట్‌కి గానీ, గవర్నమెంట్ మెట్రో వాళ్ళకి కానీ కొంచెం కామన్ సెన్స్ ఉండాలి.
హ్మ్.
ఈ that facility should be allowed freely.
హ్మ్.
ఇప్పుడు నా దగ్గర చేంజ్ లేదు. నేను అర్జెంట్‌గా I have to pass urine.
హ్మ్. హ్మ్.
What do I do?
హ్మ్.
దాంట్లోనే పోసుకోవాలి, to to be openly speaking.
హ్మ్. అంటే ఇలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడే మేబీ రోడ్డు మీద గూడా అలా పాస్ చేసే అవకాశం ఉండొచ్చు.
That also we can take that way, that also we can take a.
హ్మ్.
అది రేర్గా జరుగుతుంది.
హ్మ్.
కానీ చాలామంది రా అది ఫుట్పాత్ని ఇంకొక రకమైన మిస్యూజ్, అబ్యూజ్ ఏంటంటే చాలామంది ఫుట్పాత్ డ్వెల్లర్స్ అంటాము.
హ్మ్.
వాళ్ళు ఫుట్పాత్ మీదనే రాత్రి పడుకుంటారు.
హ్మ్.
పగటిపూట కూడా పడుకునే వాళ్ళని కూడా మీరు చూసి ఉండొచ్చు.
అవును. హ్మ్.
వాళ్ళు పాపము కొన్ని కోయా జాతులు, అటువంటి వాళ్ళు చిన్న పిల్లలు, భార్య అంతా వచ్చేసి వాళ్ళు ఏదో ఈ బూటిక అంటే వనమూలాలు వనమూలికలు అమ్మడం కానీ అలాంటివి ఏదో చిన్న చిన్న సర్వీస్ టైప్ ఇవి చేసి వాళ్ళు కూడా ఫుట్పాత్ మీదనే ఎక్కువ కాలక్షేపం చేస్తారు.
హ్మ్. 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 సార్, కొన్ని స్పేసెస్ స్పెసిఫిక్‌గా చూసుకున్నట్టయితే ట్యాంక్ బండ్ గావచ్చు.
ఉమ్,
అలాంటి ఏరియాస్‌లో అయితే ఫుట్‌పాత్‌ని దాటి రోడ్డు పైన పెట్టే వాళ్ళు గూడా ఉంటారు.
ఉమ్.
మేబీ ఇలాంటి వాళ్ళ వల్లనే ట్రాఫిక్ సమస్యలు గావచ్చు, యాక్సిడెంట్స్ కావచ్చు.
ఫుట్పాత్ను దాటి రోడ్డు మీదకి వచ్చిన సందర్భాలు ఉన్నాయి.
హ్మ్.
ట్యాంక్ బండ్ దగ్గర, ఎందుకంటే అక్కడ evening many people gather, beach, a sort of beach, అంటే సీ బీచ్ కాదు, రివర్ ఫ్రంట్ టైప్లో కనుక అక్కడ అది ఒక రీజను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు ఇంకోటి సుల్తాన్ బజార్లో, బడీ చౌడీ సైడ్ సుల్తాన్ బజార్లో there is a road, Andhra bank ఆనుకునేసి it will go to towards Badi Chowdi, Narayanguda వైపు స్ట్రేట్గా.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
I think bus number one will go in that.
హ్మ్.
అవేమో ఉమెన్స్ కాలనీ నుంచి తిరిగి వస్తాయి. ఆ రోడ్ రోడ్ అంతా హాకర్స్, బయ్యర్స్, కొనేవాళ్ళు.
హ్మ్. హ్మ్. నడిచేవాళ్ళు.
మీకు టూ వీలర్ కూడా పోవడానికి లేదు.
హ్మ్. అదే కదా!
అంటే రోడ్ is fully occupied.
హ్మ్.
దీని గురించి ఎవరు మాట్లాడరు.
హ్మ్.
There are certain residential అంటే సివిక్ సొసైటీస్ ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళైనా ఇది గవర్నమెంట్ నోటీస్కి తీసుకెళ్ళాలి కదా.
హ్మ్.
వీళ్ళు కూడా తీసుకెళ్తారో తీసుకెళ్ళరో తెలియదు.
హ్మ్.
తీసుకెళ్ళినా కూడా గవర్నమెంట్ పట్టించుకుంటుందో తెలియదు.
హ్మ్.
మొత్తానికి సింగిల్ దీంట్లో చెప్పాలంటే స్ట్రీమ్ లైనింగ్ అంటాం మనము.
హ్మ్. హ్మ్.
అంటే పుట్ ఇన్ ఏ ఆర్డర్.
హ్మ్.
అది లేదు.
హ్మ్.
అంత కొయాస్.
హ్మ్. మీరింతకు ముందు చెప్పినట్టు హైదరాబాద్‌లో విపరీతమైన జనాభా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి ప్లేసెస్‌లలో కొన్ని మీరింతకు ముందు చెప్పినట్టు బేగం బజార్ కావచ్చు, లేకపోతే అమీర్‌పేట స్ట్రీట్ కావచ్చు, కొన్ని స్ట్రీట్స్‌లలో ఇటు సైడ్ ఆహ్, ఫుల్‌గా రోడ్ ఆక్యుపై చేసి, ఇటు సైడ్ రోడ్ ఆక్యుపై చేసి మధ్యలో చాలా మంది వాకర్సే ఉంటారు.
హ్మ్. హ్మ్.
కనీసం టూ వీలర్స్‌కి కూడా సరిగ్గా స్పేస్ ఉండదు. మేబీ ఇంకా అలా దాటుకుంటూ మెల్లిగా ఆక్కుంటూ వెళ్తే తప్పించి.
అవును.
అసలు ఇలాంటి సిట్యుయేషన్స్‌ని ఎలా చూడాలి అసలు?
అంటే ఇదంతా చాలా కాంప్లెక్స్ ఇష్యూ అమ్మా.
హ్మ్.
హైదరాబాద్ సిటీలో close to one crore vehicles ఉన్నాయి.
హ్మ్.
టూ, త్రీ, ఫోర్ వీలర్స్ అన్నీ కలిపి నైంటీ ల్యాక్స్ హండ్రెడ్ ఉన్నాయి. And daily more than a thousand of new registrations, vehicle registrations take place, thousand five hundred or something.
హుహుహు. హ్మ్.
చాలామందికి ఇంట్లో పార్కింగ్ ప్లేస్ లేకపోయినా కూడా క్రేజ్‌తోని కారు కొనుక్కునేసి రోడ్డు మీద పెడతారు.
హ్మ్. హ్మ్. Yes.
Road is not a parking place.
హ్మ్.
It's a running.
హ్మ్.
It's a place for anybody to move.
హ్మ్.
స్టాగ్నెంట్‌గా ఉండడానికని కాదు. సో, ఇవన్నీ కాంప్లెక్స్ ఇష్యూస్ కనుక ఆహ్, మనకుండే various departments, civil departments like police department, traffic department ఆహ్, and any other drainage department, electricity, వీళ్ళందరూ కోఆర్డినేషన్ కమిటీలో ఎఫెక్టివ్‌గా ఇంటర్ డిపార్ట్‌మెంటల్ కమిటీ కింద ఎఫెక్టివ్‌గా పీరియాడికల్‌గా కలిసి they should take some corrective actions.
హ్మ్. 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 హ్మ్.
దీనికి బేసిక్ ఏంటంటే lot of corruption is there in the society.
హ్మ్.
But government మిషనరీలో.
హ్మ్.
అది ఉన్నంత కాలము ఇవి బాగుపడవు.
హ్మ్.
అంటే మైల్డ్ కరప్షన్ నుంచి మేజర్ కరప్షన్. మేజర్ కరప్షన్ సంగతి మన చేతుల్లో లేనిది వదిలేస్తే కూడా చిన్న చిన్న కరప్షను ఫుట్‌పాత్ మీద పెట్టుకుంటాడు. ఏమన్నా పోలీస్ కానిస్టేబులో, మున్సిపల్ వాళ్ళు వస్తే ఓ యాభైయో, వందో, రెండు వందలో ఇవ్వడము, అక్కడికి క్లోజ్.
హ్మ్.
వాళ్ళు ఏదో వీక్లీ ఒకసారి, మంత్లీ ఒకసారి రావడము.
హ్మ్.
ఆహ్, ఇవి కూడా అవకాశం ఉంది.
అవును.
These need to be checked.
హ్మ్.
ఇవన్నీ చెప్తూ కూడా I also say that ఒక twenty twenty five percent honest officials కింది లెవెల్ నుంచి పై లెవెల్ వరకు లేరని నేను అనను.
హ్మ్.
ఉన్నారు. కానీ ఆ ఆ సంఖ్య ఇంకా పెరగాలి. So, the this is the problem that we have with respect to footpaths. పెడెస్ట్రియన్‌కి కూడా డిసిప్లిన్ లేకుండా ఆహ్, ఫుట్‌పాత్ ఉన్నా కూడా కింద నడుస్తుంటారు. అదేమో నాకు అర్థం కాలేదు.
హ్మ్.
That also I observed.
So, okay sir. మీరు చెప్పింది క్లియర్‌గా అర్థమైంది. అంటే వాకర్స్‌కి కూడా ఆహ్, బేసిక్ రూల్స్ పాటించాలి. అలాగే ఎవరైతే స్ట్రీట్‌లో షాప్స్ పెట్టుకుంటారో వాళ్ళు కూడా ఆహ్, ఆలోచించి అసలు ఏ ప్లేస్ వరకు పెట్టుకోవాలి, మిగతా రోడ్డు వైపు అసలు ఆహ్, ఏ మాత్రం కూడా ఆహ్, ఇటు సైడ్ రాకుండా ఎలా చూసుకోవాలో ఇవన్నీ కూడా మీరు నాకు మాకు క్లియర్‌గా చెప్పారండి.
Yes.
So, thank you sir.
Thank you అమ్మా. Welcome.